టీడీపీ అభ్యర్థుల్లో ఒక భయం కనిపిస్తుందా? ఒక భయం మొదలైందా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే తాజాగా వైసీపీ నుంచి టిక్కెట్టు దక్కక, టిక్కెట్టు ఆశించి అసంతృప్తి చెంది తెలుగుదేశం పార్టీలో చెందిన కొంతమంది కీలక వ్యక్తులు చేస్తున్న వ్యాఖ్యలు, అలాగే ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ఒక జాతీయ దినపత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలన్నా, టీడీపీ Janasena బీజేపీ కూటమి గెలవాలన్నా చాలా కష్టపడాలి, అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు అంటూ ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు అంటూ ఆ జాతీయ పత్రికలో వచ్చిన ఒక కథనం ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. అంటే ఆయన చెప్పింది ఏంటి అంటే, ఆయన మాట్లాడిన మాటల వెనక ఉద్దేశం ఏంటంటే, చాలా కష్టపడితే కానీ గెలవలేము, కూటమి కట్టినంత మాత్రాన భారతీయ జనతా పార్టీతో పెద్దగా ప్రయోజనం ఏమీ లేదు, మాకు ఒరిగేది ఏమీ లేదు. ఎందుకంటే ఒక లావు శ్రీకృష్ణదేవరాయలు అని కాదు, తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకుడు ఫీలింగ్ కూడా అదే. బీజేపీని పెద్దగా లెక్కేసుకోవట్లేదు, బీజేపీతో వాళ్ళకేదో కలిసి వస్తుంది, బీజేపీతో వాళ్ళ ఓటింగ్ ఏదో పెరిగిపోతుంది అనేది అయితే వాళ్ళు భావించట్లేదు. అందుకే ఆ పార్టీని పెద్దగా లెక్కలోకి తీసుకోవట్లేదు, దానివల్ల కలిసి వచ్చేది ఏమీ లేదు అనేది వాళ్ళు మొదటి నుంచి చెబుతున్నమాట. అదే లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా మాట్లాడడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే ఆయన వైసీపీలో గెలిచి ఎంపీగా ఉన్న వ్యక్తి ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నేపథ్యంలో ఆయనకు ఆ పార్టీ సత్తా ఏంటో తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు వ్యూహాలు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి అంత ఆషామాషి వ్యవహారం కాదు అనే చర్చ అయితే నడుస్తోంది.